జ్ఞాపకం చేసే ఆత్మీయమైన సంగతులు చాలా ఉన్నాయి. ఇప్పుడు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు పౌలు అన్నాడు, ప్రభువైన యేసు తను అప్పగించబడిన రాత్రి, that night of his betrayal. ఇప్పుడు బలలో పాలు పొందక మన ప్రశ్న ఏంటంటే, ఈ ఐదు రకాల రాత్రుల్లో ఏ రాత్రి మనకుంది? రాత్రి ఉంటేనే పగలు వస్తుంది, రాత్రి రాకుండా పగలు రాదు. ఏ రాత్రి ఉంది? ఇశ్రాయేలీల వలె రక్షణ రాత్రి ఉందా? తర్వాత రెండవది యాకోబు వలె ప్రార్థన చేసే రాత్రి ఉందా? మూడవది నాతాను వలె వాక్యము వినే రాత్రి ఉందా? నాలుగవది సొలొమోను వలె దేవుని మందిరాన్ని గురించిన రాత్రి ఉందా? ఐదవది ఆఖరిది, శిష్యులు ఆ రాత్రి ఏం పట్టలేదు. అంటే ఎన్ని రాత్రులు మన జీవితాల్లో వచ్చినాయో. అందుకే పాట కూడా ఉంది కదా, రాత్రంతా శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాజాయనే ప్రభు. మన క్రైస్తవ జీవితంలో ఎన్నో రాత్రులు కొంతమంది విద్యార్థులు పరీక్షలు రాసక ముందు నైట్ అవుట్ చేసినామని అంటుంటారు. రాత్రి అంతా చదువుతారు, కనీసం కొనక తీయకుండా. ఉదయం అలాగ బ్రష్ చేసుకుని టిఫిన్ కూడా వద్దనే, ఎందుకంటే నిద్రపోతే కదా ఆకలిస్తుంది. అలాగే ఎగ్జామ్కి వెళ్తారు, పరీక్షకి వెళ్తారు, క్వశ్చన్ పేపర్ చూస్తారు, అన్నీ వచ్చినవే ఉంటాయి. రాయటానికి పెన్ను పెట్టుకుంటే ఒక్కడి కూడా గుర్తురాదు. వచ్చిన తర్వాత పరీక్ష మూడు గంటలు అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఏంట్రా రాసిన అంటే ఒక్కడి కూడా గుర్తు రాలేదురా, అన్నీ చదువుకునేవే వచ్చినాయి, గుర్తు రాలేదు. రాత్రంతా శ్రమ పడినా, స్లీప్లెస్ నైట్స్, వ్యాపారం కొరకు నిద్రలేని రాత్రులు, బాధతో నిద్రలేని రాత్రులు, చదువు కొరకు నిద్రలేని రాత్రులు, ఇలాగ ఎన్నో స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఆ రాత్రి ఏమీ పట్టలేదు. రాత్రులు నిష్ఫలమైనవి. మరి ఏమైనా నిరీక్షణకు ఆధారం ఉందే? బైబిల్లో రాయబడింది, సూర్యోదయం అగుచుండగా నాలుగో వచనం ఇరవై ఒకటి యోహాను సువార్తలో యేసు ధరన నిలిచింది. Night without Christ is barren, night with Christ is a blessing. క్రీస్తుకు వెలపట రాత్రి నిష్ఫలం, క్రీస్తులో రాత్రి ప్రయోజనకరం. యేసు వారి యొద్ద నిలిచినాడు, వారిని ధైర్యపరిచినాడు. వలవేయమన్నారు, వలవేసినారు, విస్తారమైన చేపలు పడ్డాయి. వారు ఆ చేపలు రాసి చూసి ఆశ్చర్యపోయారు, వల పిగలలేదు.
ఈ ప్రభు బల్ల దగ్గరికి మనం వస్తున్నప్పుడు మనల్ని ప్రేమించి మన కొరకు యేసు ప్రభు వారు ఆ రాత్రి అప్పగించబడ్డాడు. ఆ రాత్రి ఈ దినాన్ని లేకపోతే నో నైట్ నో డే, ఈ దినం ఉండేది కాదు. ప్రభు బల్ల దగ్గరికి మనం చేరి వచ్చేది కాదు. ఆ యేసు యొక్క శిలువ రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడి యోగ్యంగా మన జీవితంలో బల్లలో పాలు పొంది కొనసాగిపోవాలని దేవుని ఉద్దేశం. బల్లలో పాలు పొందక మునుపు ప్రభు మన ఇద్దరి నుండి కోరుతున్నది ఏంటంటే, ఈ రాత్రుల్లో ఏమున్నాయి ఏమున్నాయి మీకు తెలుసు, కానీ ఆఖరి రాత్రి దగ్గరికి వస్తే ఆ రాత్రి ఏం పట్టలేదు. మనలో తొంభై తొమ్మిది శాతం ఈ కోవకు వస్తామంటే తప్పు కాదేమో. ఆ రాత్రి చదివింది ఏం వంట పట్టలేదు, ఆ రాత్రి ప్రార్థనకి జవాబు రాలేదు, ఆ రాత్రి పరిచర్యకు ఉపయోగపడలేదు, ఆ రాత్రి సేవలో ఏం ఉపయోగం లేదు, ఆ రాత్రి ప్రార్థన ఆలకించబడలేదు, ఆ రాత్రి పని నెరవేర్చబడలేదు. I got nothing on that night. ఆ రాత్రి నేనేమీ పట్టలేదు. నువ్వేం పట్టలేదు కదా, వద్దు వెళ్ళిపో, నువ్వు నా శిష్యుడు కాదని ప్రభువారు పంపించేసింటే ఇది నాన్న బైబిల్ చరిత్ర ఇంకొక రకంగా ఉండేదేమో. యేసు ప్రభు వారు చేపలు ఆ రాత్రి ఏం పట్టని ఏడు మంది దగ్గరికి సూర్యోదయాన్ని వచ్చి నిలబడ్డాడు. వారితో మాట్లాడడం ఆరంభించినాడు. పిల్లలారా, మీ వద్ద ఏమైనా ఉందా? భౌతికంగా బయలాజికల్గా యేసు ప్రభు కంటే శిష్యులు వయసులో పెద్దోళ్ళే, కానీ వారిని పిల్లలు అని ఆయన సంబోధించిన వారందరూ ఏకబిగ్గా అన్నారు. వారిలో యథార్థత ప్రభు చూసినాడు. We have nothing, మా యొద్ద ఏమీ లేదు. That's what the table demands. ఆ ఏడు మంది ఒకేసారి ఎలాగ చెప్తారు మా అత్త ఏం లేదని? మనమేమనుకుంటారు, రే అలాగ చెప్పొద్దురా, ఆయన ఎవరో ఏమో మనకు తెలియకుండానే సత్యం చెప్తే లేకపోయిన సమస్యలు వచ్చేస్తాయి. ఒకళ్ళు ఉందని చెప్పండి, ఒకళ్ళు లేదని చెప్పండి, ఏదో గడ్డి పూస అది ఇది, తర్వాత నా గవ్వల్లో అవి వలలో ఉంటాయి కదా, ఏమి లేవని చెప్పేస్తున్నారేంటి? అలాగ అనుకోలేదు. ఆయన ఎవరో తెలియకుండా ఆయన దగ్గరికి వచ్చినారు. We have nothing, మా యొద్ద ఏమీ లేదు. ఏమి లేని వాడి దగ్గరికి ఆయన వస్తాడు. ఆ వల ఖాళీది నింపాలని కోరతాడు. ఆ రాత్రి నిష్ప్రయోజనమైంది, ప్రయోజనకరంగా చేయాలని కోరుతున్నాడు. జీవితంలో సోలిపోయావా, డస్సిపోయావా, కృంగిపోయావా, ఏం చేయాలో దిక్కుదోచకుండా ఉన్నావా, రాత్రంతా ఏడ్చేసావు, నీ దుండు కన్నీరుమయమైపోయింది, ఫ్యాన్ అలాగే తిరుగుతుంది, పక్కన భర్తున్నా, పిల్లలున్నా, భార్య ఉన్నా, ఇరుగు పొరుగు వారున్నా నీ కన్నుల నుండి కారే ప్రవాహాన్ని ఆపలేకపోయారా. ఉదయకాలం లేచినప్పుడు ప్రభు అన్నాడు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? నా జీవితం ఖాళీ, నా చేతులు ఖాళీ, బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ, భర్త ఖాళీ, భార్య ఖాళీ, పిల్లల ఖాళీ, సంఘము ఖాళీ, వ్యక్తుల ఖాళీ, జీవితమే ఖాళీ అయిపోయింది. We got nothing, మేమేమీ పట్టలేము. అప్పుడు ప్రభు మన జీవితంలోనికి ప్రవేశించాలని కోరుతాను. నేను లేను కదా, నువ్వు ఒక్కదానివే ఉన్నావా? నువ్వు ఒక్కడివే ఉన్నావా? నీ ఒక్క కుటుంబమే ఉందే? నీ ఒక్క సంఘమే ఉందా? నేను నీతోనున్నానని మర్చిపోవద్దు. చూడుము, నా అరిచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నేను నిన్ను విడవను, ఎడబాయను. ప్రభా, నేను ఎన్నోసార్లు విడిచిపోయాను, దాటిపోయాను, ప్రార్థన మానేశాను, బైబిల్ చదవడం మానేశాను, మందిరానికి రావడం మానేశాను, సువార్త చెప్పడం మానేశాను, బావా దశం భాగం వేయడం మానేశాను, నేను పూర్తిగా అన్నీ మానేశాను. అయినా నన్ను మానేయవా? నన్ను విడిచిపెట్టవా? నేను నిన్ను విడిచిపెట్టలేను, నేను నిన్ను మరచిపోజాలను. అలా ప్రభు మన దగ్గరికి వస్తున్నాడు ఈ మధ్యాహ్నం కూడా. ఇదిగో నీ కొరకే నా సిలువ, తల మీద ముళ్ళ కిరీటం, ముఖం మీద ఉమ్మి, చేతుల్లో మేకులు, దేహమంతా కొడ దెబ్బలు, ప్రక్కలో బల్లెపోటు, కాళ్ళలో మేకులు, నీ కొరకే ఈ సిలువలో భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడదీయబడుతున్నాను. నేను నిన్ను మర్చిపోతాను ప్రభువా, నన్ను క్షమించు. ఈ మధ్యాహ్నం యోగ్యంగా పాలలో పాలు పొందాలని కోరుతున్నాను. మూడు మాసాలు సంవత్సరంలో దాదాపు గడిచిపోయాయి. మిగతా రోజులైనా నా వల్ల నిండునుగాక, నా కుటుంబం నిండునుగాక, నా హృదయం నిండునుగాక, నా జీవితం నిండునుగాక, నా ఆత్మీయ పాత్రలు నిండునుగాక, పొర్లి ప్రవహించునుగాక. ఇరవై మూడో కీర్తనలో దావీదు అన్నాడు, my cup runneth over, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఈ మధ్యాహ్నం శిలువ దగ్గరికి వస్తామా? ప్రభువా, నీ సిలువే నాకు శరణ్యం.